హాయ్ అండి, welcome back our channel. అందరికీ గుడ్ morning. ఈరోజు చీకటితోనే నిద్రలేసాను, ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఇట్లా ఈ టయానికి లేచి చాలా రోజులు అవుతుంది, మళ్ళీ ఇప్పుడే అనమాట. ఈ మధ్య అస్సలు బాగా తెల్లారిపోయాక లేచి పని కూడా బాగా లేట్ అవుతుంది, హడావుడి బాక్సులు వండడానికి. ఈరోజైతే చీకటితోనే మెలుగు వచ్చింది. ఇంకా పని అయితే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అన్నట్టుగా నిద్ర అయితే లేచి పని స్టార్ట్ అయితే చేశాను. చూశారు కదా, ఇంకా అసలు ఆ పక్షులు ఉదయాన్నే ఇలా లేచినప్పుడు ఆ పిట్టలు అరుపులు ఉంటాయి చూసారా, భలే ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం. మా సైడ్ సాయంత్రంగా సాయంత్రం పెద్దగా మనం అబ్జర్వ్ చేయం కానీ ఇట్లా ఊరంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆ పక్షులు తెల్లగా తెల్ల తెల్లవారే టైంలో కొంచెం అట్లా ఆ పిట్టలు అరుస్తూ ఉంటాయి కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక్కోసారి అయితే ఇట్లా అరుగుల మీద కూర్చొని అవి కొంతసేపు వింటానన్నమాట. ఆ పిట్టల అరుపులా చక్కగా కూర్చొని ఒక పది నిమిషాలు విని అప్పుడైతే పని చేసుకుంటే మనసు భలే ప్రశాంతంగా ఉండిద్ది. నాకైతే మాత్రం చాలా ఇష్టం ఆ పిట్టల అరుపులు ఉదయాన్నే అయితే ఎంత బాగుండిద్దో. ఈరోజైతే బాక్సులు కూడా త్వరగా వండి పంపించచ్చులే, మళ్ళీ కొంతసేపు పనుకుందామని పనుకున్నామా లే ఇంకా ఏడు ఏడున్నర అట్లా అవుతూ ఉండిద్ది. నార్మల్గా అయితే అందరి మధ్య యూట్యూబ్లో నాలుగింటికి లేసాము, నాలుగు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, ఉదయాన్నే పూజలు అవన్నీ. నేనైతే అసలు ఈ నెలలో ఈ నెలలో కాదు ఈ సంవత్సరంలోనే నాకు ఎందుకనో పూజలు అయితే అస్సలు నేను చేయలేదు, అసలు కుదరలేదు కూడా. పండగలప్పుడు ఇంట్లో వీలు కాకపోవడం, మనం తర్వాత ఇల్లు క్లీనింగ్లు చేసుకొని మళ్ళీ అట్లా అట్లా అసలు పూజల మీద ఇంట్రెస్ట్ కూడా లేదు. కార్తీక మాసంలో కూడా నేను అసలు నిన్న సోమవారం రోజే ఈ కార్తీక మాసంలో దీపం పెట్టింది. ఇంకా ఉదయాన్నే లేచి పెడదాం అనుకుంటాం కానీ ఈ పనులతోనే సరిపోద్ది. మనం ఇల్లు వాకిళ్ళు చిమ్ముకొని ఇంకా పూజ కాడికి వెళ్ళామంటే లేట్ అయిపోద్ది. మినిమం నాలుగు నాలుగింటికన్నా లెగిస్తే కానీ మనకు ఉదయాన్నే పూజ చేసుకోవడానికి కుదరదు. ఈ పనులన్నీ పక్కన పెట్టేసి చేయాలంటే మళ్ళీ నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసుకోకుండా నిద్రలేవగానే పూజ దగ్గరికి వెళ్ళడం అలా చెయ్యొచ్చని చెప్పారు కానీ నాకు అప్పట్లో నాకు ఎందుకని ఇష్టం ఉండదు. తెల్లారాకైనా పదైనా సరే పదకొండు అయినా సరే అంతా పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకోండి. ఇప్పుడు అనుకో హడావిడిగా చేసేయాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళే మళ్ళీ టైం అయిపోతుంది, ఫాస్ట్గా చేయాలన్నట్టుగా అయితే చెయ్యాలి. ముందైతే అరుగులు చిమ్మేసుకొని వాకిలు చిమ్మేసాను. నిన్న వర్షం పడింది కదా మధ్యాహ్నం, అసలు బురద బురదగా ఉంది, ఎక్కువ నీళ్ళు కూడా చల్లలేదు, ఫుల్గా అసలు కాళ్ళు కంటుకుపోతుంది అనమాట. మళ్ళీ మనం నీళ్ళు ఎక్కువ కొట్టామంటే ఇంకా బురద బురదగా అయిపోయిద్దని ఒక నాలుగు జగ్గులు నీళ్ళు అయితే కొట్టాను. కొట్టేసి ఇంకా ముగ్గేస్తున్నాను అనమాట. అసలు ఎంత బురదో వర్షానికి.
వర్షం పడిందంటే అసలు వాకిట్లో మా వాకిట్లో నీళ్ళు నిలబడిపోతాయి. ఎంత అంటే ఇసుక నేల కాబట్టి తొందరగా అబ్జర్వ్ అయిపోద్ది, కానీ కొంచెం బురద నేల అయితే మాత్రం జారి పడతాం. ఇది కూడా ఒక్కొక్కసారి జారుతూ ఉండిద్ది అనమాట. ఇంకా ముగ్గేయటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి పిల్లలకి బాక్స్ వండేసి, బాక్స్ అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఇంట్లో టిఫిను బాక్సు వండేసరికి, అది కాక రెండు గ్యాస్ పొయ్యిలు. ఆ గ్యాస్ పొయ్యి వంట చేసేటప్పుడు హడావిడప్పుడు మనకు కూడా ఒక రెండు ఎక్స్ట్రా పొయ్యి అయితే ఉంటే బాగుండు. ఇప్పుడు వస్తున్నాయి కదా నాలుగు పొయ్యిలు మూడు పొయ్యిలు అట్లా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉండిద్ది. కానీ ఏం చేద్దాం, ఉన్న రెండు పొయ్యిలతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఈరోజైతే మాత్రం పెందలాడే లేసాం కాబట్టి పెందలాడే వంట కూడా అయిపోయిద్దని అనుకుంటున్నాను. ఇంకా బయటంతా శుభ్రం చేసుకొని వచ్చాం కదా, ఇంట్లో కూడా ఈ పక్కలో అవన్నీ తీసేసి పిల్లల్ని అయితే లేపేసాయి. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇంట్లో టైం చూసేసరికి ఆరైందనమాట. పిల్లలు మా పిల్లలు అయితే ఏడు ఏడున్నరకు అట్లా లెగుస్తూ ఉంటారు. మినిమం ఏడన్నా అవ్వాల్సిందే, ఎందుకంటే వాళ్ళు పో నైట్ వర్క్లే చేసుకొని పనుకునేసరికి బాగా లేట్ అయిపోయింది నైటు. ఈ మధ్య హోంవర్క్స్ అయితే గవర్నమెంట్ స్కూల్ అయినా సరే ఎంతంత హోంవర్క్స్ ఇస్తున్నారు అసలు. వాళ్ళు రాసి రాసి రేత్రి పది పదకొండు అలా అయినా కూడా ఇంకా రాస్తానే ఉంటుంటారు, అరిసి లైట్లు ఆపేసి పనుకుంటే తప్ప. ఇంకా పక్కలు తీసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసేసి గది కూడా మొత్తం సర్దేశాను. ఈ గిన్నెలన్నీ షింకులు వేయాల్సిన షింకులు నేనైతే నైట్ తోమనులేండి. నైట్ నాకు ఎందుకనో చాలా లేజీగా ఉంటాను అసలు. పగలు ఎంత యాక్టివ్గా పనిచేస్తానో ఇంకా నైట్ అయితే చేయించలే అన్నట్టుగా అనిపిస్తూ ఉండిద్ది. నేను నై నైట్ చేయడానికి ఎంత బద్ధకం అంటే, అదే చెప్తారు కదా బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్కి నేను అనమాట. అంత బద్ధకం. చాలామంది అయితే నేను యూట్యూబ్లో చూసాను, ఎక్కువ శాతం నైటే గిన్నెలు కడిగేసి పనుకుంటున్నారు. ఉదయాన్నే బాక్స్లో ఉండడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు అలా చేద్దాం అనుకుంటా, కానీ చెయ్యను. గిన్నెలు కడిగేసాను. వాషింగ్ మెషిన్ అయితే ఈరోజు వేసే పని లేదు, నేను టూ డేస్కి ఒకసారి వేస్తాను, ఎందుకంటే మాది పెద్దదనమాట వాషింగ్ మెషిన్. రెండు రోజులకు ఒకసారి వాషింగ్ మెషిన్ వేస్తాను. ఈరోజు అయితే వాషింగ్ మెషిన్ వేసే పని లేదు. అంట్లు కడిగేసేసి వంట దగ్గరికి అయితే వచ్చాను. పిల్లలైతే ఆల్రెడీ స్నానానికి నీళ్ళు గ్యాస్ మీద పెట్టేసుకుంటాం, మాకు హీటర్లు గీటర్లు ఏం లేవు అనమాట. ఇంకా నీళ్ళు పెట్టేసాను, వాళ్ళైతే స్నానాలకు వెళ్ళిపోయారు. ఒక పొయ్యి మీద ఏమో అన్నం ఉడుకుతుంది. నాకు ఇవేంటి హాట్ వాటర్ కూడా కాచి పక్కన పెట్టేసుకున్నాను.
ఈరోజైతే మా వారు ఉదయాన్నే వెళ్ళి చికెన్ తీసుకొచ్చారనమాట. చెప్పా కదా కార్తీక మాసం అయినా కూడా పూజలు ఏమీ చేయట్లేదు కాబట్టి. అసలు నా అంతకుముందు అయితే నేను నాన్ వెజ్ ఇంట్లో కూడా తేనిచ్చేదాన్ని కాదు. ఇప్పుడు అట్లాంటి సెంటిమెంట్లు అన్నీ వదిలేసాను. కొన్ని కొన్ని సంఘటనలు మన లైఫ్లో జరిగినప్పుడు దేవుడి మీద భక్తి కూడా పోతూ ఉండిద్ది అనమాట. నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు చెయ్యాలి. ఒకప్పుడైతే ఎంత తపనగా లేచి ఉదయం దీపారాజనలు, సాయంత్రం దీపారాజనలు, మళ్ళీ వాకిట్లో దీపాలు పెట్టడం కానీ, అసలు పూజలేంటి గుడికేంటి ఎంత బాగా చేసుకునేదాన్నో. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నా లైఫ్లో జరిగిన సంఘటనల వల్ల నాకు దేవుడి మీద కొంచెం కూడా భక్తి లేకుండా పోయిందనమాట. చేయకుండా ఏం వదలను, కానీ ఎప్పుడన్నా ఒకసారి చేస్తున్నాను అనమాట ఇంట్రెస్ట్ కలిగినప్పుడు. మనకి దేవుడి మీద ధ్యాస లేనప్పుడు చెయ్యాలన్నా ఇంట్రెస్ట్ లేకుండా చేసినా ఏం ఫలితం ఉండదు కదా. మనకి చెయ్యాలనిపించినప్పుడు ఎప్పుడన్నా మనసు బాగున్నప్పుడు అట్లాగా. పండగలప్పుడు అంటే ఇంట్లో వీలైతే మాత్రం కంపల్సరీ చేస్తాను విడిగా. శుక్రవారం కంపల్సరీ, శుక్రవారాలు కూడా ఈ మధ్య తగ్గిపోయినాయి. లైఫ్లో చాలా మన లైఫ్ అనేది చాలా మలుపులు తిరుగుతూ ఉండిద్ది, ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా. కొన్ని కొన్ని పరిణామాలు చాలా కష్టం, చాలా బాధ అలా అనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మర్చిపోవడానికి కొంచెం టైం పట్టిద్ది. మన పరిస్థితులు పరిస్థితులు కూడా అనుకూలించాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంట్లో ఏదన్నా పూజ చేయాలన్నా, ఏదన్నా ప్రసాదాలు చేయాలన్నా, ఏ దేనికైనా సరే ఒకటి ఉంటే ఒకటి ఉండదన్నమాట. అట్లాంటప్పుడు ఆ ఎందుకులే అనిపిస్తూ ఉండిద్ది. ఒక్కోసారి ఏమో ఆ ఏం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతా, ఇంట్రెస్ట్ లేకపోతే అవి లేవు కదా ఇవి లేవు కదా అని వంకలు పెట్టేసుకుంటూ ఉంటాను. చికెన్ తీసుకొచ్చారని చెప్పి కదా, చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే బాండీలో ఇది ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి ముందు పచ్చిమిర్చి పేస్ట్ వేసాను, తర్వాత ఆనియన్ పేస్ట్, ఆ తర్వాత వచ్చేసి చికెన్ వేసేసాము. చికెన్ కూడా మా వారికి అడిగిచ్చారనమాట. చికెన్ వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అయి ఉండలేండి, కలిపేసేసి మూత పెట్టేశాను. టమాటా, కొబ్బరి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఉల్లి ఉల్లిపాయ పేస్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. టమాటాలు, కొబ్బరి, చెక్క లవంగాలు అయితే వేసి మిక్సీ పట్టాను. ఇది మెదగలేదు, మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ వేసి కొబ్బరి మొ కొబ్బరి పలుకులు పలుకులుగానే ఉండే, దీనికి మళ్ళీ కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. ఇవాళ అదృష్టం నాకు ఎలా కలిసి వచ్చిందంటే, ఆల్రెడీ ఉన్న రెండు పొయ్యిల్లో చిన్న పొయ్యి సిమ్లో మండుతుందనమాట చాలా రోజుల మించి. కానీ ఏదన్నా తక్కువ మంటతో వండేది ఈ పొయ్యి మీద పెట్టేసుకుని, నేను ఎక్కువ శాతం కూరలు సన్న మంట మీదే వండుతాను. అది దీని మీద పెట్టేసుకొని, ఇది పెద్ద మంట వస్తుంది కదా, ఫాస్ట్గా కావాలంటే అన్నం కానీ లేదంటే నీళ్ళు కాయాలన్నా దేనికైనా ఈ పొయ్యి మీద పెట్టేసేస్తా. ఈ పొయ్యి ఖాళీగా ఉంటే ఈ పొయ్యి పొయ్యి ఖాళీ లేనప్పుడు ఆ పొయ్యి వాడతానమాట. ఇప్పుడైతే మనకి పెద్ద పొయ్యి కూడా సన్న మంట వస్తుంది. నేను ఇవాళ మంట చూసి షాక్ అయ్యాను. ఎంత పొద్దునే లేసాను, పని ఫాస్ట్గా చేయాలనుకున్నాను, ఇది కూడా కలిసి వచ్చిందని. మనం లక్కీ డిప్ తీస్తే ఆ లక్కీ డిప్లో మనది లాస్ట్ పేరు ఉండిద్ది అనమాట. ఏ విషయంలో అయినా నాకు అలానే జరిగిద్ది. అసలు ఏది నేను అనుకుంటానో అది రివర్స్ జరిగిద్ది. అందుకే నాకు అస్సలు ఏదైనా చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నేను చెయ్యాలి అని పట్టుబట్టానంటే అది ఖచ్చితంగా జరగదు. నాకు ఇది కావాలి అంటే అది ఖచ్చితంగా దొరకదు. ఇలా జరగాలి అనుకుంటే అలా జరగదు. అలాంటి లక్కీ పర్సన్ అనమాట నేను. నా లైఫ్లో అలాంటివే ఎక్కువ చూశాను. నేను అనుకుని అస్సలు జరగవు. అట్లానే అట్లాంటిది ఇది. ఎట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు టేక్ ఈజీ, దానికన్నా ఇది కొంచెం బెటర్. అంటే కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకొని దీన్ని ఓకే దాన్ని బాగు చేసుకోవాలి. ఇంకా స్టవ్ను కూడా. ఇంకా చికెన్లో వాటర్ అంతా అయిపోయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకున్నాను. అన్నం వండేసాం కదా, నీళ్ళ పని అయిపోయింది. టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చారు మా వారు. ఆ టిఫిన్ కూడా వండే పని లేదు, అందుకని పెద్ద పొయ్యి మీద పెట్టాను. దాంట్లో కొంచెం టమాటా పేస్ట్ వేసేసి కారం వేసాను. ఈరోజు కారం కొంచెం స్పైసీగా ఉండేటట్టు వేసాను. పచ్చిమిర్చి పేస్ట్ కారం రెండు వేసి సిమ్లో పెట్టేసి ఇంకా నేను హాట్ వాటర్ కాసుకున్నాను కదా, అవి అయితే తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తాగుతున్నాను. అది గ్యాస్ సిమ్లో పెట్టేసి మా వారేమో బయటికి వెళ్ళి టిఫిను చికెను రెండోసారి తెచ్చేసారనమాట. మా పిల్లలు చికెన్ తింటున్నారు, వాళ్ళతోనే ఇక్కడ నేను కూర్చొని ఏయో అరుస్తున్నాను, అట్లా తింటున్నారు ఏంది ఇట్లా తింటున్నారు ఏంది, పిల్లలు ఉంటే సహజమే కదా. ఈరోజు చూసారా నా వాయిస్ కూడా చాలా డల్గా ఉంది. స్టార్టింగ్ కాడి నుంచి కూడా కొంచెం ఆ జోష్ లేదు. ఒక వన్ వీక్ నుంచి కొంచెం హెల్త్ బాగోట్లేదు. అది ఏంటి ప్రాబ్లం ఏందనేది కూడా అర్థం కావట్లే. ఓపుకున్నప్పుడు పని చేస్తున్నా, మనం చేయలేనప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. చికెన్ అయితే వండటం అయిపోయింది. ఇంకా మా పాపకి జడేసేస్తే ఇంకా తను స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఈ వీడియో వచ్చేసి ఫైవ్ థర్టీ నుంచి నైన్ వరకు నేను చేసిన పనులు అనమాట ఇవన్నీ కూడా. హడావుడి లేకుండా ఉదయాన్నే లేసాం కాబట్టి హడావుడి లేదు, లేదంటే ఖచ్చితంగా హడావుడి పడుతూ ఉరుకులు పరుగులు, గ్యాస్ ఖాళీ లేదని వాళ్ళు నీళ్ళు పెట్టడానికి ఒకే టైము, నేను టిఫిన్ వండాలన్నా అన్నం వండాలన్నా కూర వండాలన్నా కూడా ఎంత కంగారుగా ఉండేదో. ఇవాళ ప్రశాంతంగా కూల్గా చేసుకున్నాం. మా పాప స్కూల్.